నమస్తే అండి.
నమస్తే అండి.
కూటమి ప్రభుత్వం వచ్చినాక అంతకుముందున్న అతిపెద్ద సమస్య, రాష్ట్రంలో ఉన్న సమస్య రోడ్లన్నీ సర్వనాశనం అయిపోయిన విధానం, దాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. దాదాపు వెయ్యి కోట్లు పెట్టి సంక్రాంతి కల్లా అద్భుతమైన రోడ్లు తయారు చేయాలన్న కాన్సెప్ట్ వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. నిజంగానే ప్రతి గ్రామం నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ప్రతి గ్రామంలోనే అడుగుతున్నారు, మీకు పథకాలు అయ్యి అందుతున్నాయా, బాగా ఉందా అంటే అవన్నీ బాగా అందుతున్నాయి, అవన్నీ కాదయ్యా అసలు మాకు కావాల్సిన అద్భుతమైన రోడ్లు, రోడ్ల గురించి ఎంతో ఇబ్బందులు పడుతున్నాం, ఎన్నో సమస్యలు పడుతున్నాం, ఆ రోడ్లు చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారు, పథకాలు అవన్నీ నడుస్తున్నాయి, అన్నీ అందుతున్నాయి, చాలా బాగుంది ప్రభుత్వం పాలన అని చెప్పి కూటమి పాలన మీద చంద్రబాబు నాయుడు గారి మీద విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెట్టుకుని ఓట్లు వేసి గెలిపించిన ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ గుంతల రోడ్ల గురించి మీరు మా ప్రేక్షకులకు అర్థమయ్యే విధంగా, ఒక సామాన్యుడికి కూడా అర్థమయ్యే విధంగా ఒక మంచి విశ్లేషణ ఇవ్వండి.
ఒకటండి, గుంతల రోడ్లు అనేది ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకప్పుడు ఉన్న సమస్య. ఒకప్పుడు పండక్కి వెళ్ళాలన్నా ఎవరన్నా ఆ సిటీ నుంచి ఇంకెప్పుడన్నా ఊర్లకు వెళ్ళాలన్నా కానీ ఆ రోడ్లు బాగుండేటివి కాదు. ఎక్కడన్నా ఏ వెళ్ళాలంటే మా మారుమూల పల్లె రోడ్లు అయితే బండిలో వెళ్ళాలన్నా ఆ గుంతల్లోకి వాళ్ళ బాడీ అనేది పెయిన్స్ వచ్చేసేటివి. కార్లు వెళ్ళాలన్నా ఆ గుంతల్లో దింపి బండులు పాడయ్యేటివి, ఈ విధంగా చాలా పాడయ్యేది.
రాత్రిపూట్ల ప్రయాణాలు చేస్తుంటే యాక్సిడెంట్లు కూడా అయ్యాయి.
ఈవెన్ హైవేస్లో కూడా సరిగ్గా గుంతలు లేకుండా మీరు అన్నట్టు యాక్సిడెంట్స్ కావచ్చు, ఇవన్నీ అయ్యేటివి. ఇవన్నీ అప్పుడు గుంతల రాజ్యం, దోపిడీ రాజ్యం అనేవాళ్ళు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. ఏంటంటే గుంతలేమో ఎక్కడ చూసినా రాజ్యం మొత్తం గుంతలు ఉండేది, నాయకులేమో దోపిడీ చేసేవాళ్ళు అని ఉండేవాళ్ళు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్పింది, గుంతలు లేని రోడ్లు చేస్తాను, నేను అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో నేను రాష్ట్రంలో గుంతలు లేకుండా నేను చేస్తాను, ఆ బాధ్యత నేను తీసుకుంటాను పూర్తిగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాడు ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక రిపోర్ట్ అనేది తెప్పించుకొని రాష్ట్రంలో ఎంతవరకు పరిస్థితి ఉందంటే దాదాపుగా నలభై నాలుగు వేల కిలోమీటర్లు రాష్ట్రం మొత్తం మీద రోడ్లు ఉంటే దాంట్లో ఇరవై రెండు వేల కిలోమీటర్ల వరకు గుంతలు ఈ విధంగా రోడ్లు పాడి ఈ విధంగా ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారం చూపాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఈ రిపోర్ట్ అంతా అందిన తర్వాత ఎనిమిది వందల అరవై కోట్లతో ఎక్కడెక్కడ గుంతలు ఈ గుంతలను పూడ్చడం వల్ల ఇరవై రెండు వేల కిలోమీటర్లు పూడ్చడం కోసం చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఏంటి, ఈ గుంతల రోడ్లన్నీ పూడికలు ఉండాలి, సంక్రాంతికి డెడ్ లైన్ పెట్టేసి ప్రతి ఒక్క దగ్గర గుంతలు లేని రోడ్లు ఉండాలి, దీంట్లో ఎక్కడ రాజీ పడేది లేదు, ఎవరన్నా ఉంటే నాకు చెప్పండి, నేను అప్పటికప్పుడే చేపిస్తామని చెప్పి చెప్పండి. ఈరోజు మారుమూల పల్లెల్లో కూడా ఈరోజు రోడ్లు వేపేయడం అనేది, ఆ గుంతలు పూడ్చడం కావచ్చు, ఈ పాట్ హోల్ ఫ్రీ రోడ్స్ ఏపీ అనే ఒక క్యాంపెయిన్ లాగా ఒక ఉద్యమంలా చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో ఏంటంటే మనం గర్వించదగ్గ విషయం, ఈరోజు గతంలో ఒక చిన్న విషయం చెప్తానండి. మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు నాడు ఎమ్మెల్యే కూడా కాదు ఆయన. ఆయన లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అక్కడ ఎమ్మెల్యే కాదు, అక్కడ వేరే ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, ఈయన అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఆయన అక్కడ ఉన్నారు. అప్పుడు ఏంటంటే మంగళగిరిలో రోడ్లు బాగలేవంటే ఆ రోజు లోకేష్ గారు తన సొంత డబ్బులతో రోడ్లు వేయించాడు. అప్పుడు అది గొప్పగా చెప్పుకున్నారు అందరూ.
ఇక్కడ ఆ విషయం అంత గొప్పగా చెప్పుకున్న తర్వాత నేను రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక విషయం నాకు తెలిసింది ఏంటంటే, పులివెందుల నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి రోడ్లు వేసుకోలేకపోయాడు. అంటే తాను ముఖ్యమంత్రిగా ఉండి తన నియోజకవర్గంలో రోడ్లు వేసుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి, తన సొంత ఊర్లో రోడ్లు వేసుకోలేకపోయాడు.
తన సొంత ఊర్లో
కానీ ఆనాడు ఎమ్మెల్యే కాకపోయినా కానీ లోకేష్ గారు తనను ఓడించిన ప్రజల కోసం కూడా రోడ్లు వేయించాడు చూడండి. అక్కడ లోకేష్ గారి గొప్పతనం తెలుస్తుంది. అందుకే ఈసారి ఇదే అంటారు కదా, మంచి అనేది కొంచెం లేటుగా తెలుస్తుంది, చెడు అనేది కొంచెం ముందుగా పాకుతుందని. ఆ రోజు విష ప్రచారాలు చేసి లోకేష్ గారిని ఓడించి, కానీ ఆ తర్వాత ఆయన చేసిన మంచి ఈరోజు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో ఆయన గెలిపించింది ఆయన చేసిన మంచి పనుల వల్ల.
ప్రజలు గుర్తించారు,
ఈ రోజు అదే చేస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఎంత నీచుడో కూడా బయటపడింది ఈరోజు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా లోకేష్ గారు తన సొంత డబ్బులతో రోడ్లు వేపిస్తే, ఆనాడు అధికారంలో ఉండి తన చేతిలో ముఖ్యమంత్రి పదవి ఉండి కూడా తన నియోజకవర్గంలో రోడ్లు వేయలేకపోయిందంటే అతను ఎంత క్రూరుడో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పులివెందుల్లో రోడ్లు వేయించారండి. పులివెందుల నియోజకవర్గంలో గుంతల రోడ్లు ఇవన్నీ ఉంటే లింగాల అనే మండలంలో కావచ్చు, సింహాద్రిపురం మండలం కావచ్చు, వే వేంపల్లి మండలంలో కావచ్చు, గుంటలు ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూడ్పించారు. అంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆయనకి సెల్యూట్ చెప్పొచ్చు. పులివెందుల్లో తనని గెలిపిలా, తన పార్టీని గెలిపిలా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే. కానీ ఆయన గొప్పతనం చూడండి, ప్రత్యర్థి నియోజకవర్గంలో కూడా నేను చేస్తాను అని చెప్పి నాకు ప్రజలు బాధ్యత ఇచ్చారని చెప్పి ఎంత గొప్పగా చేస్తున్నాడు చూడండి. ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి తన నియోజకవర్గానికి రోడ్లు వేసుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు తనని గెలిపి నియోజకవర్గానికి కూడా చంద్రబాబు నాయుడు గారు రోడ్లు వేయించారు. గతంలో లోకేష్ గారు తాను ఎమ్మెల్యే కాకపోయినా కానీ తన నియోజకవర్గంగా భావించి తన సొంత నిధులతో రోడ్లు వేయించాడు. అంటే ఇక్కడ డిఫరెన్షియేషన్ అనేది చూడండి మీరు ఏ విధంగా ఉందో. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం గుంతల రోడ్లు పూడిపోవడం ఒక ఎత్తు అయితే, పులివెందుల్లో కూడా రోడ్లు గుంతల రోడ్లు పూడ్చారు చూడండి. ఇక్కడ అది గొప్పతనంగా చెప్పుకోవాలి మనం. ఎందుకంటే ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి తన నియోజకవర్గంలోనూ ప్రజలకు అందుబాటులో లేడు. ఇక్కడ పక్క రాష్ట్రం బెంగళూరులో ఉంటాడు, కనీసం పట్టించుకోవటం లేదు. కానీ కూటమి ప్రభుత్వం ఒక బాధ్యతగా ఈరోజు అక్కడ బాధ్యత తీసుకొని రోడ్లు వేయడం కావచ్చు, అక్కడ ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించడం కావచ్చు చేస్తూ ఉన్నారు. నిజంగా పులివెందుల ప్రజలు పుణ్యం చేసుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఈరోజు గతంలో వాళ్ళ పులివెందుల నియోజకవర్గంలో డ్రిప్ ఇచ్చాడు, సబ్సిడీ ఇచ్చాడు, అరటి పంటలకు నీళ్లు ఇచ్చాడు. ఈరోజు పులివెందుల నియోజకవర్గ వాసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండే రోడ్లు వేయకుండా పట్టించుకోకపోతే ఆ ప్రజల్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పట్టించుకుంటున్నారు. ఆ ప్రజల్ని నిజంగా ఆ ప్రజలు అదృష్టవంతులు. చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం, ఆ ప్రజలకి ఆ కుటుంబాన్ని నలభై ఏళ్ళగా ఆదరిస్తున్న వాళ్ళు ఏం చేయాల. కానీ చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ళగా ఆ నియోజకవర్గంలో ఓడించినా కానీ ఈరోజు ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేశారు మంచి పనులు. అందుకే ఏమో రా మొన్న సాగునీటి సంఘాల ఎన్నికల్లో ప్రజలు రియలైజ్ అయ్యి ఏకచక్రాధిపత్యంగా సాగునీటి సంఘాలంతా క్లీన్ స్వీప్ ఇచ్చారు తెలుగుదేశం కూటమికి. అంటే ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు అందరూ టీడీపీ.
అంటే కూటమి ప్రభుత్వం కుల మత ప్రాంతాలకు అతీతంగా ఆ పార్టీలు చూడకుండా రోడ్లు ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో వేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం, చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ చాణక్యత, రాజకీయ నాయకత్వం ఎలా ఉందో మనం చూసుకోవచ్చు.
కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు, అన్ని ఊర్లో రోడ్లు వేపిస్తూ ఉన్నాడు. దాదాపుగా ఆయనకేంటంటే లక్ష్యం ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ గుంతలు కనబడకూడదు, రోడ్లన్నీ బాగుండాలి, అంతా బాగుంటే మనం బాగుంటాం, మన రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన పని చేసుకుంటూ వెళ్తున్నారు. నిజంగా ఆయన అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఈరోజు రోడ్లన్నీ బాగున్నాయనుకోండి, జర్నీ ఈజీగా సాఫీగా జరుగుతుంది. ఈరోజు ఏమైనా ఇండస్ట్రియలిస్టులు ఎవరైనా రావాలన్నా కానీ, వచ్చిన ఈ ప్రాంతంలో ఎక్కడ పెట్టాలన్నా కానీ రోడ్లన్నీ బాగున్నాయి అనుకోండి, ఏ బస్ ట్రాన్స్పోర్ట్ బాగుంది పెట్టుకోవచ్చు అనుకోండి. గతంలో రాకపోవడానికి కారణం ఏంటంటే ఫెసిలిటీస్ ఏం లేవు, రోడ్లు బాగలేవు. ఎవరైనా ఇండస్ట్రియలిస్ట్ వచ్చినా ఆ గుంతల్లో అంత తిరిగి ఏ ఈ రోడ్సే బాగలేవు, ఇక్కడ మనం పెట్టి ఇక్కడ మనకి ఎవరు వస్తారు అనే ఉద్దేశంతో. ఈరోజు రోడ్లన్నీ బాగుంటాయి, ఏ రోడ్స్ అన్నీ బాగున్నాయి, మనకు జర్నీ ఈజీ అవుతూ ఉంది అని చెప్పి ఈరోజు కొత్తగా ఎంతోమంది వచ్చి పెడుతూ ఉన్నారు. ఈరోజు దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద ఒక బృహత్తర కార్యక్రమంలో జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తూ ఉంటే అండి, శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ఈరోజు ఒక కార్యక్రమం ఒక ఉద్యమంలా జరుగుతూ ఉంది. Are and B minister Janardhan Reddy గారు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం పర్యవేక్షిస్తూ వాళ్ళ యొక్క నాయకత్వంలో ఈరోజు చాలా అద్భుతంగా జరుగుతుంది కార్యక్రమం. సంక్రాంతికి రాష్ట్రంలో గుంతలు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను.
ఇప్పుడు కడప కంచుకోట జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ కుటుంబానికి కానీ అక్కడ ఉన్న మున్సిపల్ కార్పొరేటర్లంతా వైసీపీ వాళ్ళే. మొత్తం అందరూ కూడా తెలుగుదేశంలోకి వలస వచ్చేస్తున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ కూడా టీడీపీ వశం కాబోతుంది. అవినాష్ రెడ్డి అక్కడ ఎంపీగా ఉన్నాడు, ఆ ఎమ్మెల్యేగా టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబానికే కంచుకోట కడప. సో అక్కడ ఇటువంటి మార్పు రావడానికి కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలే కారణం అంటారా?
తప్పకుండా ఆల్రెడీ ఎన్నికల్లోనే కడప కంచుకోటను బద్దలు కొట్టాం. కడప పార్లమెంట్లో ఏడు స్థానాల్లో ఐదు స్థానాలు తెలుగుదేశం వశం చేసుకునింది. ఎక్సెప్ట్ బద్వేల్, పులివెందుల, మనకి ఉమ్మడి కడప జిల్లాలో మూడు మాత్రమే వైసీపీకి వచ్చాయి, మిగతా అన్ని తెలుగుదేశం గెలిచింది. రాజంపేట, బద్వేలు, పులివెందుల, మిగిలినటువంటి తెలుగుదేశం వశం.
పులివెందుల.
అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఏడు స్థానాలు తెలుగుదేశం పార్టీకి వచ్చాయంటే ఉమ్మడి కడప జిల్లాలో ఆల్రెడీ వాళ్ళ కంచుకోట బద్దలైపోయింది. రేపు వాళ్ళ పులివెందుల నియోజకవర్గం కూడా బద్దలవబోతుంది. ఎందుకంటే అభివృద్ధి, సంక్షేమం, ప్రజలందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తూ ఉన్నారు. ఆ అభివృద్ధిని చూసి ప్రజలందరూ గతంలో వాళ్ళు రాజశేఖర రెడ్డి కుటుంబం ఇన్నేళ్ళు మగ్గారు, అందుకని ఆ కుటుంబం నుంచి బయటికి రావాలని ఈరోజు ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ఆ విధంగానే మనకు చూస్తే తీర్పు అనేది నార్మల్ జనరల్ ఎలక్షన్స్లో తీర్పు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సాగునీటి సంఘాల ఎన్నికల్లో చూసాం, రేపు పంచాయతీ ఎన్నికల్లో చూస్తాం, మున్సిపల్ ఎన్నికల్లో కూడా క్లీన్ స్వీప్ అవుతుంది కడప జిల్లా. కడప జిల్లా ఈరోజు వైఎస్ఆర్సీపీని వద్దనుకుంటూ ఉంది.
ఓకే అండి. చంద్రబాబు గారి అద్భుతమైన పాలన, ఆయన చేస్తున్న అద్భుతమైన పథకాలు కానీ ఆయన అభివృద్ధి కానీ చాప కింద నీరులా పులివెందులను కూడా తాకిందనే చెప్పవచ్చు.
తప్పకుండా ఇప్పుడు పులివెందుల్లో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రోడ్లు వేయించారండి. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. తాను ముఖ్యమంత్రిగా ఉండి తన నియోజకవర్గంలో రోడ్లు వేయించుకోలేని చేతగాని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? మీరు చెప్పండి. అలాంటి చేతగాని వ్యక్తి మాకొద్దు, ముఖ్యమంత్రిగా ఫెయిల్యూరు, ఎమ్మెల్యేగా ఫెయిల్యూర్, ఇలాంటి వ్యక్తి మాకెందుకు, రేపు భవిష్యత్తులో ఇతను ఎమ్మెల్యేగా కూడా మనం గెలిపించకూడదని pulivendula ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు.
అందుకని నీటి సంఘాల ఎన్నికల్లో కూడా కనీసం వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయడానికి ఎవరు ముందుకు రాలేదు.
ఎందుకంటే ఏకగ్రీవంగా ఇచ్చారు ప్రజలు అంత మంచిగా, ఎందుకంటే ఈ పాలన మెచ్చారు జనాలు.
పులివెందుల్లో. ఓకే అండి, thank you అండి.